N.T.R జిల్లా ఎ.కొండూరు మండలం కంభంపాడులో వైకాపా M.P.P భర్త కాలసాని చెన్నారావు చేపట్టిన అక్రమ నిర్మాణాన్ని M.L.A కొలికపూడి శ్రీనివాసరావు దగ్గరుండి కూల్చివేయించారు. కంభంపాడులో రోడ్ పక్కన వైకాపా నేత చెన్నారావు అక్రమంగా భవనం నిర్మించారంటూ కొలికపూడి ఆగ్రహం వ్యక్తం చేశారు. అక్రమ నిర్మాణాన్ని కూల్చేందుకు తెలుగుదేశం శ్రేణులతో కలిసి అక్కడికి చేరుకున్నారు. అదే సమయంలో వైకాపా కార్యకర్తలు భారీగా చేరుకున్నారు. ఎలాగైనా భవనాన్ని కూల్చేయాలని ఎమ్మెల్యే కొలికపూడి కారుపై నుంచుని డిమాండ్ చేశారు. ప్రొక్లైన్ తెప్పించి అక్రమ కట్టడాల కూల్చివేత ప్రక్రియను ప్రారంభించారు. అప్పటి వరకు అక్కడకు రాని రెవెన్యూ అధికారులు భవనాన్ని పాక్షికంగా కూల్చేసిన తర్వాత వచ్చారు. భవనాన్ని స్వాధీనం చేసుకుని చుట్టూ ఇనుప ఫెన్సింగ్ ఏర్పాటు చేశారు. నోటీసులు జారీ చేసి సర్వే చేస్తామని, అక్రమ నిర్మాణం అని తేలితే చర్యలు తీసుకుంటామని చెప్పారు. దీంతో ఎమ్మెల్యే అక్కడి నుంచి వెళ్లిపోయారు.